ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 48వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే బబులోను నుండి ఇశ్రాయేలునకు విడుదల. అందులో భాగంగా మొదటి 11 వచనాల్లో యూదా జనాంగం యొక్క పాపం, 12వ వచనం నుంచి యూదా వారికి దేవుడు కలుగజేసిన రక్షణ, ఆ విషయాలు మనం చూడబోతున్నాం. గత దినం వరకు 8 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 8 వచనాలు. 9వ వచనం నుంచి మనం చూస్తే 9వ వచనం నుంచి 11వ వచనం వరకు, నేను నిన్ను నిర్మూలము చేయకుండానట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను, నా కీర్తి నిమిత్తము నీ విషయంలో నన్ను బిగబట్టుకొనుచున్నాను. నేను నిన్ను పుటం వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలుములో నిన్ను పుటం పరీక్షించితిని. నా నిమిత్తమే అలాగు చేసేదను. నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను మరి ఎవనికిని నేనిచ్చువాడను కాను. నేను నిన్ను నిర్మూలము చేయకుండానట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను అంటారు. నేను నిన్ను నిర్మూలం చేయకుండానట్లు, నిర్మూలం చేయాలి అని ఆయన అనుకున్నాడు అనుకోండి, క్షణం చాలు. కానీ ఆయన అణుచుకున్నాడంట, కోపాన్ని మానుకున్నాడు. ఆయన కీర్తి నిమిత్తం ఇశ్రాయేలు విషయంలో తన్ను తాను బిగపట్టుకుని ఉన్నాడు. నిర్మూలం చేయాలి అనుకుంటే క్షణం చాలు. సంఖ్యాకాండం 14వ అధ్యాయం, సంఖ్యాకాండం 14వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే, యెహోవా, ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక్రియలన్నిటిని చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని మోషేతో చెప్పగా.
అప్పుడు మోషే అంటాడు, అలాగైతే ఐగుప్తీయులు దాని గూర్చి వింటారు, నీవు నీ బలము చేత ఈ జనమును ఐగుప్తులో నుండి రప్పించితివి కదా, వీరు దేశ నివాసులతో ఈ సంగతి చెప్పి ఉందురు. యెహోవాను నీవు ఆ ప్రజల మధ్య ఉన్నావనియు, యెహోవా అను నీవు ముఖాముఖిగా కనబడిన వాడవనియు, నీ మేఘము వారి మీద నిలుచుచున్నదనియు, నీవు పగలు మేఘస్తంభములను రాత్రి అగ్నిస్తంభములను వారి ముందర నడుచుచున్నావని వారు విని ఉన్నారు కదా. కాబట్టి నీవు ఒక్క దెబ్బతో ఈ జనమును చంపిన యెడల నీ కీర్తిని గూర్చి వినిన జనములు ప్రమాణపూర్వకంగా తాను ఈ జనులకు ఇచ్చిన దేశమందు వారిని చేర్చుటకు శక్తి లేక యెహోవా వారిని అరణ్యములో సంహరించినని చెప్పుకుందురు. యెహోవా దీర్ఘశాంతుడు, కృపాతిశయుడు, దోషమును అతిక్రమమును పరిహరించువాడును, అపరాధిని నిరపరాధిగా ఎంచగా 3-4 తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి తెచ్చివాడను ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక. ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇదివరకు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్టు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. అయితే నా జీవంతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును. యెహోవా మహిమతో నిండుకొని ఉండును. ఇక్కడ ఇశ్రాయేలీలు వేగు చూడడానికి వెళ్ళారు దేశాన్ని. 12 మంది వెళ్ళారు. 12 మందిని పంపించాడు. వెళ్ళి వాళ్ళ దేశాన్ని అంతటిని సంచరించి చూచి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళలో 10 మంది చెడ్డ సమాచారం, ఆ దేశం మంచిదే కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఉన్నత దేహులు, మేము అనాకీయులను చూసాం, వాళ్ళు చాలా ఉన్నత దేహులు, వాళ్ళు చాలా ఎత్తుగా లావుగా బలంగా ఉన్నారు. వాళ్ళ ముందు వాళ్ళతో మమ్మల్ని మేము పోల్చుకుంటే మిడత మన దృష్టికి ఎలా ఉంటుందో అలా వాళ్ళ దృష్టికి మనం మిడతల్లాగా ఉంటాం. వాళ్ళను మనం జయించలేము, ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోలేము. ఒకవేళ ఆ దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వెళితే మనం సమూలంగా నాశనం చేయబడతాం. మన భార్యలు పిల్లలు కొల్ల పెట్టబడతారు. మనం వెళ్ళం, మనం వెళ్ళకూడదు, మనం వెళ్ళొద్దు అని సర్వ సమాజాన్ని చెడగొట్టారు వాళ్ళు 10 మంది. మంచి సమాచారం చెప్పిన వాళ్ళని కూడా చంపడానికి చూశారు.
ఎలుగెత్తి ఏడ్చారట ప్రజలందరూ కూడా. ఆ లక్షల మంది వాళ్ళు చెప్పిన మాట విని ఎలుగెత్తి ఏడ్చారు. మేము ఐగుప్తులోనే ఎందుకు చచ్చిపోలేదు? పోనీ ఆ అరణ్యంలో ఎందుకు చచ్చిపోలేదు? యెహోవా మమ్మను కత్తివాత పడేటట్లు మమ్మల్ని దేశంలో తీసుకొచ్చాడు. మా భార్యలు మా పిల్లలు కొల్లపోతారు. తిరిగి మేము ఐగుప్తుకి వెళ్ళిపోవడం మేలే కదా, మేము తిరిగి ఐగుప్తుకి వెళ్ళిపోతాం. మనం ఒక నాయకుడిని నియమించుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోదాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. మోషే అహరోనులు ఇశ్రాయేలు సర్వసమాజం ఎదుట సాగిలపడ్డారు. చాలా మంచి దేశం అని యెహోషువ కాలేబులు చెప్పారు. యెహోవా మన యందు ఆనందిస్తున్నాడు, ఆ దేశంలో మనల్ని చేరుస్తాడు, దాన్ని మనకిస్తాడు. అది పాలు తేనెలు ప్రవహించే దేశం. మీరు యెహోవా మీద తిరగబడకండి, ఆ దేశ ప్రజలకు భయపడకండి, వారు మనకు ఆహారం అయిపోతారని వీళ్ళు చెప్తే దేవుడు మనకు తోడై ఉన్నాడు, భయపడొద్దని చెప్పారు వాళ్ళు. సర్వసమాజం రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారంట. ప్రభు అంటారు, ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేస్తారు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్య చేసిన సూచక్రియలన్నింటినీ చూచి నన్ను నమ్మకుండా ఉంటారు? తెగులు చేత వారిని నాశనం చేస్తారు. ఈ జనము కంటే మహాబలము గల జనమును నీ వలన పుట్టిస్తాను మోషే అని. అయితే మోషే దేవుని యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని గుర్తు చేస్తూ, నీకు కీర్తి కలగాలయ్యా, నీవు మహింపరచబడాలి, అన్ని జనులందరి మధ్యలో నీ నామం ఘనపరచబడాలి, నీవు అలా చేయొద్దు అని ప్రభువుని వేడుకున్నాడు. దేవుడు మోషే మాట విన్నాడు. మోషే అలాగా అడ్డుపడేటట్టు ప్రేరేపించిన వాడు ఎవరు? పరిశుద్ధాత్ముడే. కాబట్టి దేవుడు వారిని సంహరించాలంటే క్షణం చాలు. కానీ ఏం చేశాడంటే ఆయన నామము నిమిత్తము తను తాను అణుచుకున్నాడు, బిగపట్టుకున్నాడంట. బిగపట్టుకున్నాడు. సంహరించాలంటే క్షణం చాలు. కానీ దేవుడు వారిని సంహరించలేదు.
అందుకే అంటున్నాడు, నేను నిర్మూలన చేయకుండానట్లు అంటున్నాడు. నిర్మూలన చేయాలంటే తక్కువ సమయంలోనే ఎప్పుడో చేయాలి. తిరుగుబాటు చేసిన ప్రతిసారి వాళ్ళు చావాల్సి వస్తే ఎప్పుడో చనిపోవాలి. కానీ దేవుడు తన కోపాన్ని అణుచుకున్నాడంట, వారి నిమిత్తం బిగబెట్టుకున్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 10వ వచనం, 10వ వచనం, నేను నిన్ను పుటం వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలుములో నిన్ను పరీక్షించి. ఇశ్రాయేలు జనాంగాన్ని పుటం వేశాడట. పుటం ఎందుకు వేస్తారు? బంగారం కానీ వెండి కానీ ఎందుకు పుటం వేస్తారు అంటే అందులో ఉండే మస్టు తొలగిపోవాలి, అది ప్యూర్ అవ్వాలి, శుద్ధి చేయబడాలి, శుద్ధి చేయబడాలి. దేవుడు వారిని పుటం వేసి పరీక్షించాడు. పుటం వేసి పరీక్షించినప్పుడు వెండి బంగారాలు కనబడకుండా పోవు, అవి శుద్ధి అవుతాయి. కాబట్టి వారిని దేవుడు సమూలంగా నాశనం చేయలేదు. బబులోను చెరలో పెట్టి 70 ఏళ్ళు వారిని పరీక్షించాడు. పరీక్షించి వారిని తిరిగి రప్పించాడు. కీర్తనకారుడు అంటారు 66వ కీర్తన 10వ వచనం, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మల్ని నిర్మలం చేసావు అంటున్నాడు. మమ్మల్ని నిర్మలం చేశావు. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 2, 3 వచనాలు. అయితే ఆయన వచ్చుదనము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడనట్లు కూర్చుని ఉండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. బబులోను చెర ఎందుకంటే వారిని పరీక్షించి నిర్మలులుగా చేయడానికి.
నిర్మలుగా చేయడానికి. కాబట్టి 70 ఏండ్లు అక్కడ వారిని పరీక్షించాడు, తిరిగి రప్పించాడు. యోబును కూడా ఆయన పరీక్షించారు. ఎందుకు పరీక్షించారంటే సాతానుకు యోబు ఎలాంటి వాడో తెలియాలి. ఆయన ప్రేమించినటువంటి యోబు ఆయన పక్షమును ఎలా నిలిచి ఉంటాడో తెలియజేయడానికి. మరి ఈరోజు మనం కూడా యోబు వలె పరీక్షించబడిన మనం నిలవాలనే దేవుడు మనకు కూడా సంగతిని తెలియజేశాడు. అందుకే యోబు గారు అంటాడు, నేను నడుచు మార్గం ఆయనకు తెలుసు, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అంటాడు. ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణము వలె కనబడతాడు. యోబు యొక్క నిరీక్షణ గొప్పది. నన్ను శోధిస్తాడు ఆయన. శోధించిన తర్వాత సువర్ణం వలె, సువర్ణం అంటే బంగారం, బంగారాన్ని అగ్నిలో పుట్టం వేసిన తర్వాత అది ప్యూర్ అవుతుంది, పరిశుద్ధం అవుతుంది, అంటే శుద్ధి అవుతుంది. అలాగే దేవుడు మనం కనపడేటట్లు చేస్తాడు లోకానికి. కాబట్టి ఆయన వారిని పరిశోధించాడు, పరీక్షించాడు. ఈనాడు విశ్వాసికి కూడా పరీక్ష ఉంది. పేతురు గారు అదే అంటాడు. పేతురు తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 6-7 వచనాలు మనం చూస్తే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు, కానీ అవసరం బట్టి నానా విధమైన శోధన చేత ప్రస్తుతము కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచింది. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము. పరీక్షిస్తాడండి ప్రభు, పరీక్షిస్తాడు. చూడండి, మనం దేవుని బిడ్డలం, సాతాను నుంచి దూరమయ్యాం, దేవునికి దగ్గరయ్యాం, ఆత్మీయ మరణం నుంచి విడిపించబడ్డాం. ఇప్పుడు దేవుని బిడ్డలుగా చలామణి అవుతున్నాం. శత్రువు శోధించడానికి అనుమతి అడుగుతాడు. ఆయన అనుమతి లేకుండా శోధన రాదు. ఆయన అనుమతి లేకుండా. ప్రభు అంటారు కదా పేతురుతో, పేతురు, సాతాను మిమ్మల్ని గోధుమల వల్ల జల్లించుటకు కోరుకున్నాడు. నేను నీ కొరకు వేడుకున్నాను, నీ కొరకు తండ్రిని వేడుకున్నాను. నీవు మనసు తిరిగిన తర్వాత శిష్యులను బలపరచండి. సాతాను యొక్క కోరిక దేవుని ఎదుటి వెళ్ళబుచ్చుతాడు. దేవుడు అనుమతిస్తే తప్ప వాడు మన జీవితంలో ఏదీ చేయలేడు. ఆయన అనుమతితోనే వస్తాయి ఏదైనా సరే, శోధనైనా శ్రమైనా ఏదైనా. కానీ మనం భౌతికమైన వాటిని గూర్చి ఆలోచించి చాలాసార్లు పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాలు వాటికి దూరం అయిపోతూ ఉంటాం. మనం ఎంతసేపు భౌతికమైన వాటి గురించి ఆలోచిస్తాం. మనకున్నటువంటి నైజం అదే. 70-80 సంవత్సరాల బ్రతుకు కోసం ఇదే జీవితం, ఇక్కడ ఏదో సాధించేయాలి, లోకంతో పోటీ పడాలి, లోకంలో అందరికంటే గొప్పవాళ్ళం అయిపోవాలి, ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి, అందరిలో నేను చులకనగా ఉండకూడదు, అందరిలో నేను తక్కువగా ఉండకూడదు, నేను గొప్పవాళ్ళలాగా ఉండాలి, ధనికులుగా గొప్పవాళ్ళుగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చింది, నీకు ఇచ్చిన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, నీకు ఇచ్చిన పొలం పంట కానీ, నీకు ఇచ్చినది ఏదైనా సరే, ఉద్యోగం కానీ లేకపోతే అధికారం కానీ, ఎందుకు ఇచ్చాడు? నువ్వు బ్రతకడం కోసం. బ్రతుకుతాకది చాలు. ప్రభు చెప్పింది ఏంటి? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని వీటి గురించి విచారించుకుంది. అసలు కావాల్సింది ఏంటి మానవుడికి? తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రం, అంతే. ఆ రెండే చెప్పాడు. ఆ రెంటి కోసం దేవుడు నీకు సోర్స్ ఇచ్చాడు. ఆ సోర్స్ వల్ల నువ్వు ఆ రెండింటితో సంతోషంగా, సుఖంగా, సౌఖ్యంగా ఉండాలి. కానీ మనకు అది సరిపోదు. లోకంతో పోటీ పడుతూ ఉంటాం. వాళ్ళు సంపాదించారు, మనం సంపాదించాలి, వాళ్ళు ఎదిగారు, మనం ఎదగాలి, వాళ్ళు బాగుపడ్డారు, మనం ఈ భౌతికమైనటువంటి వాటిని చూస్తున్నాం. కానీ ఆధ్యాత్మికంగా పరలోకంలో దేవుడు మన కొరకు దాచి ఉంచిన, పరలోకంలో నీ కొరకు నా కొరకు సిద్ధపరిచినటువంటి ఆ నిరీక్షణ చాలామందికి పట్టదు. ఎంతసేపు ఈ లోకమే లోకం.
ఇటు ఫైనాన్షియల్గా బాగున్నామా, ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ డెవలప్ అయిందా లేదా, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఇవన్నీ చూస్తాం. చూడండి, ఆలోచన చేయండి. భౌతికమైన వాటి మీద ధ్యాస. ఇలాంటి సందర్భంలో విశ్వాసులుగా ఉన్నవారికి, తృప్తి కలిగిన జీవితాన్ని జీవిస్తూ దేవుని మీద ఆధారపడేవారికి శాంతి, నెమ్మది ఉంటుంది. ఈ అధ్యాయం ఆఖరులో అంటాడు, దుష్టులకు నెమ్మది ఉండదు అంటాడు. దుష్టులంటే ఎవరు? దుష్టులంటే ఎవరో కాదు, దేవుణ్ణి ప్రక్కన పెట్టిన వాడు. అందుకంటాడు కీర్తనకారుడు, దుష్టులు దేవుని మరుచు జనులు అంటాడు. వారు పాతాళానికి దిగిపోతారు. దుష్టత్వం అంటే ఏవో దుష్ట పనులు చేయడం అని కాదు, దేవుడు కోరిన విధంగా మనం జీవించకపోవడమే దుష్టత్వం. దేవుడు కోరినట్టుగా మనం చేయకపోవడమే దుష్టత్వం. వీటి కోసం ఓ కంగారు పడుతూ, యాతన పడుతూ, బాధలు పడుతూ, దీనికోసం విభేదాలు, గొడవలు, అన్ని శ్రమల మీద వేసుకుని, మనశ్శాంతి లేకుండా చేసుకుని, వీటి కోసం వెంపర్లాడి ఇబ్బంది పడుతున్నాడు. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వాడికి పూర్ణ శాంతి ఉంటుంది. కాబట్టి శ్రమలు, కష్టాలు ఎందుకంటే మనల్ని ప్యూర్ చేయడానికి, మనల్ని దేవుని వైపు మళ్ళించడానికి, మనల్ని దేవునితో మమేకం చేయడానికి అవసరం. ఈ వచ్చినటువంటి శ్రమలో మనం దేవుని వైపు తిరిగి దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు మనం జీవిస్తే మంచిది. కాబట్టి పరీక్షిస్తాడు ప్రభు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం, నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ కష్టాలంటే ఆయన ప్రేమిస్తున్నాడు నిన్ను. ఆ ప్రేమతో నిన్ను గద్దిస్తున్నాడు, నిన్ను శిక్షిస్తాడు. ఎందుకు? ఆయన వైపు తిరగాలి, ఆయనతో నీవు కలవాలి, ఆయనతో నీవు ఏకీభవించాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఇంకా 11వ వచనంలో చూస్తే మన భాగంలో 11వ వచనం, నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను మరి ఎవనికి నేనిచ్చువాడును కాను. నా నామము అపవిత్రపరచబడనేలా, నా నామం ఎందుకు నిందించబడాలి? అందుకే నేను ఇశ్రాయేలుని నాశనం చేయలేదు, నిర్మూలన చేయలేదు. దేవుడు చేసే ప్రతి కార్యం కూడా ఆయన నామమునకు మహిమ కలగాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం.
దేవుడు మహింపరచబడాలి. ఆయన ద్వారా కుమారుడైన క్రీస్తు కూడా మహింపరచబడాలి. అది దేవుని చిత్తం. కుమారుని ద్వారా తండ్రి ఘనపరచబడాలి. కాబట్టి మనం ఏం చేసినా సరే ఆయన మహిమ కొరకే చేయాలి. మనం ఏం చేసినా సరే ఆయన మహిమ కొరకే చేయాలి. చాలాసార్లు మనం కోపంతో, ఆవేశంతో ఊగిపోతూ ఏం చేయాలో తెలియకుండా ఉన్నటువంటి విచక్షణను కోల్పోతాం. ఏం చేస్తున్నాం మనం ఎవరం, మన పొజిషన్ ఏంటి ఈ లోకంలో, ఆ విషయాన్ని మనం గుర్తించం. చాలాసార్లు మన పొజిషన్ మనం మర్చిపోతాం. మనం దేవుని బిడ్డలము, క్రీస్తుని ఎరిగిన వారు, ఆయన ద్వారా రక్షణ పొందినవారు. నీకు రేపు పాతాళం లేదు, అగ్నిగుండంలో నువ్వు పడాల్సిన అవసరం లేదు. నీవు దేవుని బిడ్డవు, నీవు దేవుని రాజ్యంలో ఉంటావు, దేవునితో ఉంటావు. లోకస్తులందరూ అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందితే నీవు దాన్ని తప్పించుకుని సంతోషంగా దేవునితో ఉంటావు. నీవు దేవుని బిడ్డవు అనేటువంటి ఆ స్థితిని నువ్వు మర్చిపోతావు. చాలాసార్లు విచక్షణ కోల్పోతావు. అరే, నేను దేవుని బిడ్డనే, నేనేది చేసినా, నేను మంచి చేసినా చెడు చేసినా, నాకంటే ముందు నా దేవునికి, నేను నమ్మినటువంటి దేవునికి నా ద్వారా ఘనత వస్తుంది, నా ద్వారా అవమానం కలుగుద్ది. ఆయన అవమానపరచనాలా? ఆయన నామం దూషించబడనేలా? ఆయన ఎందుకు నేను దూషించాలి? దూషించేటట్లు అవకాశం ఇవ్వాలి విరోధికి, శత్రువుకి అవకాశం ఇవ్వాలి. నేను ఆయన బిడ్డను కదా అనేటువంటి ఆలోచన, ఆ విచక్షణ మనం కోల్పోతాం చాలాసార్లు. కాబట్టి ఆయన నమ్మినటువంటి బిడ్డలం ఆయన నామ ఘనత కొరకు మనం బ్రతకాలి. ఆయన నామ ఘనత కొరకు ఆయన ఘనపరచబడాలండి. మన ద్వారా ఆయనకు మహిమ రావాలి, మన ద్వారా ఆయన హెచ్చించబడాలి, మన ద్వారా అన్ని జనుల మధ్యలో ఆయన గూర్చిన గొప్పతనాన్ని వారు తెలుసుకోవాలి. మన ప్రవర్తన వారిని ప్రభావితం చేయాలి. మన ప్రవర్తన ద్వారా వారిని ప్రభు దగ్గరకు నడిపించాలి. మన సువార్త చెప్పకర్లా, మన ప్రవర్తనే వాళ్ళకి నిదర్శనం. ఏంటి ఇన్ని పరిస్థితుల్లో కూడా ఈ బిడ్డ ఎలా ఉంటుంది ఏంటి, ఎలా ప్రవర్తిస్తున్నాడు ఏంటి, ఎలా ఉంటున్నాడు ఏంటి, అన్ని జనులు చూస్తారు, చూసి ప్రభావితులవుతారు. మన సాక్ష్యం ద్వారానే మనం అనేకుల్ని ప్రభు యొద్దకు నడిపించగలం. ప్రభు యొద్దకు నడిపించగలం. అన్ని జనులు ప్రభావితం చేయబడాలండి. దేవుని బిడ్డల సంగతి పక్కన పెట్టండి. దేవుని బిడ్డల్లో కొంతమంది ఎదిగిన వాళ్ళు ఉంటారు, ఎదగని వాళ్ళు కూడా ఉంటారు.
ఎదిగిన వాళ్ళు ఎదగనోళ్ళని చూసి ద్వేషించి దూషించకూడదు. ఎదిగిన వాడు ఎదగని వాడి కోసం ఓర్చుకోవాలి, సహించాలి. ఎదగలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, ఎదగరు కొంతమంది. వాళ్ళని బట్టి కాస్త అంత శ్రమే, వాళ్ళని బట్టి మనకు కొన్నిసార్లు అవమానం, కష్టం, నష్టం, నింద కలుగుతుంది. అయినా ఏం చేయాలి? ఓర్చుకోవాలి. బలహీనతల దౌర్బల్యాలు భరించండి అంటాడు పౌలు గారు. ఎదగని వాళ్ళని కాస్త సహించండి, ఎదగని వాళ్ళ విషయంలో కాస్తంత సహించుకుని ఓర్చుకోండి. మరి ఎదగలేదు వాళ్ళు, అలాగని నరకానికి పోతారు వాళ్ళు. వాళ్ళు పరలోకానికి రావాల్సిన వాళ్ళే, కానీ ఎదగలేదు. ఎదిగిన వాళ్ళు ఎదగని వాళ్ళను చూసి దూషించి ద్వేషించడం కాదు, వారిని ఓర్చుకోవాలి. కొన్నిసార్లు మనకి ఇబ్బంది కలుగుద్ది, వాళ్ళ వల్ల ఇబ్బంది కలుగుద్ది, అయినా సరే ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి. శ్రమ ఓర్పును కలగజేస్తుంది, శ్రమ ఓర్పును కలగజేస్తుంది. కాబట్టి శ్రమలో మనం ఓర్చుకుంటూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుతూ తండ్రిని కనపరిచేటట్లుగా పరలోకంలో ఉన్నటువంటి దేవుణ్ణి, ఆయన కుమారుడైన క్రీస్తును, పరిశుద్ధాత్మను మనం మహిమపరిచే విధంగా, ఆయన నామానికి మహిమొచ్చే విధంగా మనం ప్రవర్తించాలి. మనమే అవమానకరమైన క్రియలు చేస్తే దేవునికి ఎంత అవమానం అండి. ఇప్పుడు పిల్లలు తప్పు చేశారనుకోండి, ఎవరిని తిడతారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు తప్పు చేస్తే ఎవరిని తిడతారు? ఏరా మీ తల్లిదండ్రులు ఇలా పెంచారంటరా, మీ తల్లిదండ్రులకు బుద్ధి లేదురా అంటారు. ఆయన పిల్లలైనటువంటి మనం తప్పు చేస్తే, మనం పాపంలోనే ఉంటే, మనం బలహీనమైన పనులు చేస్తూ ఉంటే ఆయనకు అవమానం. పరపక్షముందున్నవాడు చంకలు కొట్టేసుకుంటాడు అపవాది. చూసావా చూసావా నేను ఎలాగా వాళ్ళని డైవర్ట్ చేశాను అంటాడు. ఎవరైనా మీ పిల్లలు తప్పు చేశారని మీ దగ్గరకు వచ్చి చెప్తే, నిజంగా తప్పు చేసినా కానీ నువ్వేమంటావు? మా పిల్లోడు అలాంటి వాడు కాదు అంటావు, కానీ పైకి తర్వాత బాధపడతావు. చూసావా వాళ్ళ గుమ్మాలకు వచ్చి నా పిల్లోడి గురించి ఇలా అన్నారు, వీడు ఇలా చేయబట్టే కదా అని తర్వాత ఎంతో మదన పడతావు. అది ఎంతో బాధ. ఆయన తండ్రి అండి, మనం ఆయన పిల్లలు, ఆయనకు మహిమ తండ్రి. ఇలాంటివి ఉంటాయి, సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి.
వాటిలో కూడా ఆయన వైపు మనం చూడాలి. ఆయనతో మనం కలిగి ఉంటే, ఆయనతో మనం నిలిచి ఉంటే, ఆయన మనలో ఉంటే ఈ ఎలాంటి సిచ్యువేషన్లోనైనా సరే మనం ధైర్యంగా ఎదుర్కోగలం, ముందుకు సాగగలం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.